5 ఎకరాల్లో గంజాయి తోటలు సాగు చేసిన 18 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ సన్యాసి నాయుడు తెలిపారు. జి మాడుగుల మండలం సొలభం పంచాయతీ డేగలరాయి గ్రామ సమీపంలో సోమవారం 5 ఎకరాల గంజాయి తోటలను పోలీసులు, రెవెన్యూ అధికారులు ధ్వంసం చేశారు. ఈ ఘటనకు సంబంధించి 18 మంది సాగుదారులను అరెస్ట్ చేశామని సిఐ సన్యాసి నాయుడు తెలిపారు.
జి మాడుగుల మండలం సొలభం పంచాయతీ డేగలరాయి గ్రామంలో గంజాయి మొక్కలు పండిస్తున్నారన్న రాబడిన సమాచారం మేరకు నిన్న అనగా తేదీ 11/11/2024న పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయంతో సదరు గ్రామానికి చేరుకొని గ్రామం యొక్క పరిసర ప్రాంతాల్లో వెరిఫై చేయగా మొత్తంగా ఒక 20 ప్లేసుల్లో గంజాయి మొక్కలు గుర్తించడం జరిగినది. ఆ 20 ప్లేసులు కూడా రెవెన్యూ వాళ్ళ సహాయంతో క్యాల్కులేట్ చేయగా సుమారు 5 ఎకరాలుగా గుర్తించినాము. అంతటా మధ్యవర్తుల సమక్షంలో సదరు గంజాయి తోటలను, మొక్కలను నాశనం చేసి అలాగే ధ్వంసం చేసి వాటన్నిటిని కూడా పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగినది జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు. అనంతరం సదరు గంజాయి మొక్కలు నాటి పెంచుతున్న వారి గురించి ఎంక్వైరీ చేయగా అదే డేగలరాయి గ్రామానికి చెందిన సుమారు 18 మంది వ్యక్తులుగా గుర్తించి వారందరినీ కూడా వెంటనే అదుపులోకి తీసుకోవడం జరిగింది. సదరు విషయంపై ఎస్పీ గారి ఆదేశాల మేరకు కేసు నమోదు చేసి వారందరినీ కూడా 18 మంది ముద్దాయిలను కూడా ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క విన్నపం ఏమిటంటే, దయచేసి ఈ గంజాయి ఊబిలో దిగి మీ బంగారు భవిష్యత్తుని దయచేసి నాశనం చేసుకోవద్దు. మంచి మంచి అవకాశాలు ఉన్నాయి మన ఏజెన్సీ ప్రాంతంలో, వాటిని ఉపయోగించుకొని మంచి బంగారు భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మండలంలో ప్రతి గ్రామస్తుడికి కూడా పోలీసు నుంచి విన్నపం ఏంటంటే, మీ ఏరియాలలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా వెంటనే తెలియపరచండి. అటువంటి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అలాగే దానికి తగిన బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. సమాజ అభివృద్ధిలో దయచేసి ప్రతి వ్యక్తి కూడా మీ వంతు సాయం పోలీసుల వారికి అందిస్తారని మా తరపున కోరుకుంటున్నాం.